హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు చాలా ఈజీగా స్వీట్ రెసిపీ నోట్లో వేసుకుని వెంటనే కరిగిపోయేలా ఒక స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, మనం నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతుంది అండ్ చాలా టేస్టీగా చాలా హెల్దీ ఫుడ్ కూడాను. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నాక దీంట్లో వన్ కప్పు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లో one and half cup water add చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. అంటే మనకి ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోవాలండి. చూసారు కదా, మనకి ఇక్కడ బెల్లం అనేది బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను రెండు ఎలైచి దంచి పెట్టుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వేరే ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్ అనేది టేస్టీగా ఉంటుంది. దీంట్లో వన్ కప్ వరకు గోధుమ పిండి అనేది యాడ్ చేసుకున్నాను. దీంట్లో నేను వన్ కప్ బెల్లానికి వన్ కప్ గోధుమ పిండి మాత్రమే యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు దీంట్లో నేను వన్ కప్ పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. చూసారు కదా, నేను ఇక్కడ కొంచెం కొంచెంగా వన్ కప్ పాలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా స్మూత్గా వచ్చే వరకు పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇలా స్మూత్గా వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంటుంది కదా, ఆ బెల్లం నీరుని కొంచెం కొంచెంగా టూ కప్స్ అవుతే సరిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఒకేసారి వేయకుండా ఉండలు లేకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ స్మూత్గా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిగతావి యాడ్ చేసుకున్నానండి. అంటే నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు యాడ్ చేసుకున్నాను. వన్ కప్ పాలు అలానే టూ కప్స్ బెల్లం నీరు అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది టేస్టీగా స్మూత్గా వస్తుంది అండ్ టచ్ చేసిన వెంటనే కరిగిపోయేలా కూడా ఉంటుంది. అంటే నేను ఇక్కడ వన్ కప్ గోధుమ పిండికి త్రీ కప్స్ వరకు వాటర్ లిక్విడ్ అనేది యాడ్ చేసుకున్నాను. పాలు అలానే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మనకి ఎంత స్మూత్గా వస్తుందో చూసారు కదా. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అండ్ ఇది ప్యాన్కి సపరేట్గా అయ్యే వరకు మనకి కలుస్తూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇది మనకి సపరేట్ అవ్వాలి ప్యాన్ నుంచి మనకి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ మొత్తాన్ని కుక్ చేసుకోవాలి మనం. చూసారు కదా, ఇలా సపరేట్ అవుతుండగా మరి కాస్త దగ్గర పడేలా చేయాలి. ఇది మనకి పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనము ఒక ఒక బౌల్ తీసుకోవాలి స్క్వేర్ టైప్లో. దీనికి నేను నెయ్యిని లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ స్వీట్ని దీంట్లో అప్లై చేసుకొని సరిసమానంగా సర్దుకోవాలి. దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఇది బాగా చల్లగా అయ్యే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ఒకసారి కిందకి ప్రెస్ చేయాలి. దీన్ని బాగా చల్లగా అయ్యే వరకు రిటర్న్ చేయకూడదు. ఇలా బాగా చల్లగా అయ్యాక ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని రిటర్న్ చేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం బాదంతో సర్వ్ చేసుకుంటున్నాను పైన. ఇలా బాదంతో సర్వ్ చేసుకున్నాక నేను ఇక్కడ దారంతో కట్ చేసుకుంటున్నాను. చాక్ అయితే యూజ్ చేయట్లేదు. దారంతో అయితే మనకి నీట్గా క్లీన్గా కట్ అవుతుంది అండ్ చాలా షార్ప్గా వస్తుంది. అండ్ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే నోట్లో కరిగిపోయే sweet and healthy recipe ready అయిపోతుంది. Healthy sweet recipe. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.